Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైట్లో కూడా నా నెంబర్ ఉన్నదండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కన్నా ఫోన్ చేసండి, చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటాయి. నేనైతే 20,000 కమిషన్ తీసుకుంటానండి. కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ ఇస్తున్నాను ఉందండి. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, 2016 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్కి. ఇక వెహికల్ ఎక్స్ట్రా యాక్సెసరీస్ కూడా చేపించడం జరిగిందండి. ఏమేమి వేపిస్తున్నారు, ఏం చేపిస్తారు, ఎక్స్ట్రాగా ఏం చేపిస్తున్నారు అవన్నీ కూడా నేను చెప్తాను వీడియోలో. ప్లస్ దాని ప్రైస్ కూడా చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ మొత్తం అయితే చూడండి. వెహికల్ మొత్తం చూపిస్తాను. బ్యాగ్ అయినా చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే ఆప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే ఆప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా ఒరిజినల్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు. టైమింగ్ చూసుకున్నైతే కంపెనీ యొక్క టైమింగ్ అవుతుందండి. టైమింగ్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. ఇంకా ఇంజన్ వాష్ చేయలేదు. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. ఇది టోటల్ వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ అండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి వెహికల్. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే టూ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి.
బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్. కస్టమర్ ఎక్స్ట్రా పైన చూసుకోవచ్చండి. కస్టమర్ ఎక్స్ట్రా పైన సీలింగ్కి లైట్స్ అయితే వేయించుకోవడం జరిగింది. సీలింగ్ కూడా చేంజ్ చేయడం జరిగింది. సీలింగ్ లైట్ వేయించుకోవడం జరిగింది. సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ వేయించుకున్నారండి. సీట్ కవర్స్ డ్యామేజ్ అవుతున్నాయి. సీట్ కవర్స్ చేంజ్ చేసుకుంటే ఇంకా నీట్గా కనబడుతుంది వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డోర్ల యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ మిర్రర్ సిస్టమ్ అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. కస్టమర్ ఆండ్రాయిడ్ సిస్టమ్, కంపెనీ నుంచి ఆండ్రాయిడ్ సిస్టమ్ వస్తుందండి. అది తీసేసి కస్టమర్ ఎక్స్ట్రా ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే చేయించుకోవడం అయితే జరిగింది. రీడింగ్ చూసుకోవచ్చు అండి. 55,300 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూసుకోవచ్చండి. Front camera plus back camera ఇవన్నీ వ్యూస్ కూడా చేయించుకోవడం జరిగింది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ ఆటో సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అవుతున్నాయండి. సీట్ కవర్స్ ఒకటి కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయండి. సీట్ కవర్స్ వేయించుకున్నామంటే వెహికల్ ఇంకా నీట్గా కనపడతాయి. సీలింగ్కి పైన ఎక్స్ట్రా ఇది వేయించుకోవడం జరిగిందండి. రూఫింగ్ అది వేయించుకోవడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న లైట్స్ ఇవన్నీ కూడా వేయించుకోవడం జరిగిందండి కస్టమర్ ఎక్స్ట్రా. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ అయితే నీట్గా అవుతుందండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా కనపడుతుంది. ఇంకా వెహికల్ వాషింగ్ చేయలేదు. వాషింగ్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant అండి. Fully top end model. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్ టైర్ చూసుకోవచ్చండి. Step tyre 70 to 80% step tyre అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది వెహికల్కి. టైల్ ల్యాంప్ అయితే చిన్నగా డ్యామేజ్ అయితే చూసుకోవచ్చు మీరు. టైల్ ల్యాంప్ అయితే డ్యామేజ్ అయిపోయింది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. డోర్ల యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. ఫోటో ఖీంచండి సార్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza ZDI+ variant, 2016 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 55,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మీ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, genuine vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటి ఏం లేవండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అది తీసేసి వాళ్ళు ఆండ్రాయిడ్ ఆటో సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అని ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి మేము ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.